Welcome to M R R news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అందరికీ జై భీములు. నా పేరు జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు. జాతీయ బహుజన రాజ్యాధికార పార్టీ జాతీయ వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఈరోజు మాచర్లపట్నంలోని జేబీపీ పార్టీ కార్యాలయంలో నర్సాపేట పార్లమెంటు ఎంపీగా పోటీ చేసిన లీడర్గా ఈరోజు మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు, బహుజనులకు, ప్రజలకు విజ్ఞప్తి. మాచర్లపట్నంలోని ఎర్రగడ్డ ప్రాంతంలో కళాకారుల కాలనీ స్థాపించుకొని ఇప్పటికీ పదిహేడు సంవత్సరాలు అవుతుంది. అక్కడ నాటక రంగస్థల కళాకారులు, జానపద కళాకారులు, రైతు కూలి మహిళలు, డప్పు కళాకారులు, చర్మకారులు, పౌరాణిక కళాకారులు, అనేకమైన కళలు అంటే బహు కళాకారుల కాలనీ అంటారు. ఆ కాలనీకి గత ప్రభుత్వంలో కూడా ఎన్నో అర్జీలు ఇచ్చి ఉన్నాం. ఇంతవరకు ఒక సీసీ రోడ్డు కానీ, త్రాగునీరు బోరు కానీ, నీళ్ళ వసతి లేదు. అక్కడ అనేకమైన కులాలు, ఎక్కువ మంది ఎస్సీ ఎస్టీలు ఉంటారు, బీసీలు ఉంటారు. సమ్ ఏరియా అంటారు, ఎనిమిదవ వార్డు కళాకారుల కాలనీ ఎర్రగడ్డ ప్రాంతంలో. మరి ఈనాటికి ప్రభుత్వ అధికారులు ఎన్నో అర్జీలు ఇచ్చాం. ఆర్థికంగా, సామాజికంగా కోట్లాది రూపాయలు ధనం రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మన మాచర్ల పట్టణానికి, మున్సిపాలిటీకి కోట్లాది రూపాయల నిధులు మంజూరు చేశారు. ఈ మధ్యకాలంలో ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు బ్రహ్మానందరెడ్డి గారు కూడా ప్రతి కాలనీని అభివృద్ధి చేస్తామని మాట ఇచ్చారు. మరి తక్షణమే కళాకారుల కాలనీకి సీసీ రోడ్ల నిర్మాణం, డ్రైనేజీ, కొత్తగా కరెంటు బోర్లు రెండు మంజూరు చేయమని కోరాం. ముప్పై స్తంభాలు, కరెంటు స్తంభాలు కావాలని కోరి ఉన్నాం. మరి గవర్నర్లు మున్సిపాలిటీ కమిషనర్ గారు కూడా స్పందించి, ఇక్కడ చైర్మన్ గారు కూడా స్పందించి మా ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని మాట ఇచ్చారు. తక్షణమే అక్కడ సీసీ రోడ్లు చేపట్టాలని మరి గౌరవనీయులైన శాసనసభ్యులు మరి బ్రహ్మానందరెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే పట్టణ టీడీపీ నాయకులు కానీ కళాకారుల కాలనీ ఎర్రగడ్డ ప్రాంతంలోని అభివృద్ధి చేయండి. ఎక్కడో అభివృద్ధి అయిన తర్వాత, అభివృద్ధి జరిగిన తర్వాత అభివృద్ధి కాని మీరు అభివృద్ధి చేస్తామంటాం అనేది కరెక్ట్ కాదు. సమ్ ఏరియా ఎస్సీ ఎస్టీలు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి, అక్కడ ఎక్కువ శాతం ఉంటారు కాబట్టి, ఏడో వార్డు కూడా ఎస్టీ రిజర్వ్డ్ కాబట్టి కళాకారుల కాలనీని కూడా దృష్టిలో పెట్టుకొని నిధులు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే నర్సాపేట పార్లమెంటు మరి ఎంపీ గారికి, శ్రీకృష్ణ దేవరాయలు గారికి విజ్ఞప్తి, అక్కడ కళాకారుల కాలనీలో మరి అంబేద్కర్ గారి కమ్యూనిటీ హాలు స్థలం ఉంది. ఆ స్థలానికి నిధులు మంజూరు చేయమని గతంలో కూడా నీ దగ్గరకు వచ్చి ఎంపీ గారికి మేము ఒక లెటర్ ఇవ్వటం జరిగింది. తక్షణమే ఈ పనులు చేపట్టి మీ ఆత్మగౌరవాన్ని చాటుకోవాలని, రాబోయే కాలంలో కూడా ప్రజలు మీ పార్టీని మరి ప్రజలు బ్రహ్మరథం బట్టి గెలిపించారు కాబట్టి శాసనసభ్యుల్ని బ్రహ్మానంద రెడ్డి గారు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు కాబట్టి కళాకారుల కాలనీ ఎర్రగడ్డ ప్రాంతంలోని మరి ఆ వాటికి నిధులు మంజూరు చేసి సీసీ సీసీ రోడ్డు నిర్మాణం చేపడతారని, త్రాగునీరు బోరు మంజూరు చేయాలని, కరెంటు స్తంభాలు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అందరికీ.